Mani sir పిక్చర్ని క్రిటిసైజ్ చేయాలంటే వర్స్ట్ క్రిటిక్ నేనే. ఆయన రాయడానికి ముందే మీకు రాయడం వచ్చా, మీకు షార్ట్ పెట్టడం వచ్చా, డైలాగ్ రాయడం వచ్చా అని అడుగుతాను నేను. సో నా నోట్ నుంచి ఆయనకి కాంప్లిమెంట్స్ రావడం కష్టం, కానీ డెఫినెట్గా ఆడియన్స్ నుంచి కాంప్లిమెంట్స్ వస్తాయి. మళ్ళీ మళ్ళీ ఎందుకు ఇలా లవ్ స్టోరీ తీస్తారో నాకు తెలియదు, దానికి నేను మాత్రం కారణం కాదు. అదే నాకు అర్థం కావట్లేదు, నాకు కూడా చెప్పకుండా అది రహస్యంగానే ఉంచారు. సో అది ఆయన గొప్పతనం అన్నమాట. కానీ ఈ ఫిలింలో హీరో హీరోయిన్ వాళ్ళిద్దరూ ఆయన కంటే డామినేట్ చేశారు. ఆయనకి చెప్పలేదు, ఇప్పుడే చెప్తున్నాను. And Karthi very very different hero. Heroism అంటే ఒక యూజువల్ ఒక ప్రోటోటైప్ ఉంటుంది, అదంతా బ్రేక్ చేసి ఒక fantastic performance and understanding of the character ఇచ్చారు. చాలా డిఫికల్ట్ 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 క్యారెక్టర్, ఎందుకంటే ఈజీ క్యారెక్టర్ ఎవరికి ఇవ్వరు. అలా ఇస్తే కూడా ఎక్కువ డైలాగ్ ఒకే షాట్లో ఇస్తారు, మీరు ఒకే షాట్లో చేస్తే కూడా మళ్ళీ వర్షం పోసేస్తారు. సో అలా మీకు ఎన్ని హింసలు ఉంటో అన్ని హింసలు పెడతారు. అదంతా దాటి మీరు బాగా పర్ఫార్మెన్స్ చేయాలి. అది ఈ పిక్చర్లో వచ్చింది Karthi గారికి. అదితి గురించి చెప్పాలంటే 20 ఇయర్స్లో ఇంత అందంగా, ఇంత బ్యూటిఫుల్గా అండ్ బాగా యాక్ట్ చేసే అమ్మాయిని నేను చూడలేదు. 20 years I have not seen such a pretty girl and such a beautiful actress. Mani, are very lucky. You might not be so lucky in getting a wife, but getting a heroine you been very very lucky. So అందరికీ నా వందనాలు and condolences to Dil Raju గారి family. Our hearts are with him. And as Mani said, మా పిక్చర్ని ఆయన చేతిలో అప్పచేస్తాం. సో ఆయన భద్రంగా సేఫ్గా చూసుకుంటారు. మీరందరూ మాతోనే ఉంటారు. Thank you so much.